జ్యువెలర్స్ లో గ్రాటిట్యూడ్ సెల్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఆన్ వాల్యూ ఆడెడ్ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది ఇంకో ఫుల్ ఇంకో ఫుల్ నీది నోరా బోరా ఎంత తాగుతావ్ రా నువ్వు తాగేమందుతో ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెలుసా నీటో విషయం తెలుసా సేమ్ స్టైల్ మందు మనిషి ఒకేసారి పుట్టాయి మందు లేకుండా మనిషి ఉండగా అటగానే మనిషి లేకుండా మందు ఉండలేదు సార్ టెన్షన్ తో చేస్తుంటే లాజిక్ లో చెప్పాలి వెంటరావు ఎలాంటి టెన్షన్ పడితే గ్యాంగిల్ డిస్టర్బ్ అవుతాయి మీరు కూల్ గా ఉండండి నా ప్లాన్ ఇప్పుడు మిస్ అవదు వాడు ఎక్కడ ఉన్నా దొరుకుతాడు అలా సిటీ కళీ దగ్గర చోటప్పుడు వ్రత భాస్కరండి దగ్గర కూడా మిస్ అయ్యాయంట మిస్ ఏం స్కెల్చివ్ సవరా వాడు మళ్ళీ మిస్ అయ్యాడు అంట సార్ నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది వాడనకాపల్లి నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా ఇప్పుడు ఏం చేద్దాం చెప్పా అర్థమైంది కథ సెట్టింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చిందన్నమాట ఓకే ఆ యుగంధర్ గాని బైపాస్ రోడ్ లో చేయమనండి వాడు తప్పనిసరిగా దొరుకుతాడు

వాడు నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఎక్కడున్నా సరే ఎన్ని పుల్లు తాగైనా సరే వాడిని పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను మీకు మనశ్శాంతి కలిగేదాకా మీ రౌడీల వరకు మనం నా మనశ్శాంతి కోసం ఆర్డర్ చేయండి లెంతిడేలకు బానే చెప్పారా పుట్టి మీ తండ్రి కొడుకులు దేం జన్మరా నెక్స్ట్ ఉడబలే అయిపోతాడో تھي دوم بي مرنا بابا سهيھھيھھي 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 بابا سهيھھيھھي بابا سهيھھيھھي بابا سهيھھيھھي బాబు ఇలా తయారీ వచ్చే దొరికివరా హైసరాజన్ బనా బాబా స్వామి బనానా బాబా స్వామి నాకు కమలాంటి పండు వచ్చిన స్వామి పిల్లలు పుడతారు లేపు నాకు ఆపరేషన్ అయిపోయింది స్వామే తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడకి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు ఆర్టిబెళ్ళ ఆరటిపెల్ల అరటిపెళ్ళు ఆరటిపెల్ల అరటిపెల్ల మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు ఉంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బాబానయ్య బాబా నాకు పెళ్ళై పదేళ్లయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అట్టి పడిన కర్మ గెల్లగల్ల గెల్లగల్ల గెల్లగెల్ల కాస్తానే ఉంటాం సూపరు ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరిక మా ఈ సైకిల్ ఎక్కడ లేదు సరే అర్జెంట్ గా హోమ్ చేయాలి నన్ను వచ్చే క్రాప్ చేయవయ్యా ఏ సార్ సర్ లేడీస్ ఉన్నారు ఎలా ఇస్తారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ బ్రదర్ ఎలా ఉంది నా ఐడియా ఇడియొ ఆఫ్ एवरेज బండికి ఇంకేలేదా తో సో కాల్తనో ఏంటి

ఇందాక మిస్ అయ్యావు అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాంట్రా బాబు పరిందా లినా కాను వాను కాను వానిను తుర్కాఒన ఆయ అలాం దిగరా దిగో సిను ? దిగో సర్రా ఈ యుగంధర్ భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు ఆడలా గయ్యాన్ని కాలు తూగుతుంటే పుస్తకం కూర్చుంటారంట్రా కూర్చోండి పోతున్నానేంటి అమ్మా ఆ పొయ్యేదేదో బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది పబ్లిసిటీతో పాటు ఎక్స్ప్రెస్ కూడా వచ్చేది వెళ్తున్నా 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 ఎక్కువ తాకండి సింహ గారు ఎవరు బొక్కడిపోద్ది రై వద్దు వద్దు నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చేయాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగకు నువ్వు ఉండవు శనిపడితేడేళ్ళే నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకో ఇంకోటర్ చెప్పరాడు ఏంటి సార్ మన వాళ్ళని కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి ఉందా అవునండి సార్ నా దగ్గర ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమో లేపొచ్చా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొచ్చండి సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి కాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో ఖర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్పా బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడి పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటకు ఆయన పవర్ ఏంటో తెలిసి మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు బయటకు వస్తున్నాడు అతను రాకముందే మనం పట్టుకోవాలి సరే తిరుపతి విలన్స్ లాస్ట్ లో ఇప్పుడు నాకు అర్థమైంది బస్సు ఉండాలి కానీ కన్నీళ్ళు ఉండకూడదురా బస్ శంకర కాడి ఇక్కడ శ్రీని కాడిలో ఇదేంట సార్ ఎవరైనా మీరు ఏ పచ్చి పలుసా మావే అండి నువ్వు ఓ ఆయన మేకలాగ అరిచేయండి నువ్వు పిల్ల ఎరిచేయండి

ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్నా ఆ సీన్ గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్న చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకు అంతా మంచి జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాబాష్ నా కూతురు అనిపించావమ్మా

పంటది కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా కూడా నా పని కత్తి ఇక్కడేనా జూన్ నుంచి డవాడు

నీదెంతుంది నాది అటు ఇటుగా ఇంత ఎంత ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసేవరా అంత బరువు ఉంటుంది కాబట్టి తాత పక్కన పెట్టాను సార్ గన్ను పెట్టాను పచ్చి అదిగో పలుచుండి

వాడు వాడు రోడ్ మీద చూసాను అన్నయ్యని ఎలా ఏంటి గోళ అన్నయ్యేమో ఇలా వెళ్తున్నాడు మీరేమో ఇలా వస్తున్నారు నేనేమో బయట పట్టుకుని పోలో తిరుగుతున్నాను ఇది రిస్కెట్ తెలిసే గన్ను తెచ్చేవాడు కదా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చారా అవార్డు కోసం నువ్వు పని చేయి ఈ అమ్మాయి చేయబట్టు నువ్వు పరిగెట్టు నీకు అవార్డు తో పాటు రివార్డు కూడా ఇస్తాను రివార్డు రివార్డు ఎవరికి ఇస్తారా అరే అన్ని చేస్తాడు సార్ ఏమైనా తీసుకెళ్ళి అవార్డు నాదే రివార్డు నాది తీసుకెళ్ళి అబ్బాయి రాజు అలా అమ్మ ఆయ్ నా వర్ షడకొడానికి రోడిలో వస్తున్నారురా ఈ అబ్బాయి స్టార్ట పులితో వెట అబ్బో వస్తున్నారు రన్ ఏదో తేడాగా ఉంది నా వల్ల కాదు నేను బాత్రూమ్ కెళ్ళి వచ్చేస్తా నువ్వు దీన్ని పట్టుకొని పడే వచ్చి తీసుకెళ్తాను నాకు ఈ గతి పట్టింది ఇప్పుడు డూపుని తీసుకెళ్ళనుకో చెప్పేస్తాను నన్ను ఈక ఈక నా బతుకు ఏక బొక్క చేస్తాను కదా నేను తీసుకెళ్ళా ఈక నాకు ఎదురు చెప్తున్నావా నేనెవరు తెలుసా అబ్బాయి రాజురా ఏ రాజు అబ్బాయి రాజురా అబ్బాయి రాజా తిల్ రాజా ఏం కాదు సంపేస్తారు ఏమంటారు బయట చెప్పే అమ్మా రౌడీలు

ఏమైనా ఇక్కడ ఆ అమ్మాయిని పట్టుకోవడం నీ వల్ల కాదు ఎందుకంటే ఆ అమ్మాయిని దాసింది నా బామ్మర్తి కత్తి సీను ఇంకా సేపట్లో దుర్గాదాస్ ఇక్కడికి వస్తున్నాడు నువ్వు చచ్చే ముందు అమ్మాయి ఎక్కడ ఉందో చెప్తాను కనీసం నీకు అన్న మిగులుతుంది నీకు నాకు అందనంత ఎత్తులో నిత్యం ఆ గోవిందుడు నామస్మరణతో మారుమోగుతున్న ఆ కలియుగ దయము వెంకటేశ్వర పాదాల దగ్గర ఉందరా చె నువ్వు నా ఉన్న నిజం తెలిసిన దగ్గర నుంచి నేను చాలా సంతోషంగా ఉన్నాను అండి చంపి నువ్వు మళ్ళీ జైలుకెళ్ళి నాకు దూరం కావుతున్నా ఏ కూతురు కోసం మారిపోయావు ఆ కూతుర్ని అడుగుతున్నాను వదిలేనా వదిలేదు సరే చెప్పేయండి చెప్పి తర్వాత వాడిని చెప్పండి నువ్వు దూర నేను బ్రతకలేను నాన్న ప్రాణానికి ప్రాణమైన కూతురు అడుగుతుంది వదిలేండి సార్ అతన్ని వదిలేండి నాన్న